Gunturలో అండి మనకి నేషనల్ హైవేకి పక్కన ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే మనకి గుంటూరు నుండి విజయవాడ వెళ్ళే హైవేకి పక్కనే మనకి సర్వీస్ రోడ్ పాయింట్లోనే ఉంటుందన్నమాట. ఈ ఓపెన్ ల్యాండ్ వచ్చేసి ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటే మనకి బుడంపాడు ఫ్లైఓవర్ ఉంది కానీ దాని దగ్గరలో అయితే వస్తుందన్నమాట ప్రాపర్టీ అనేది. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 2565 గజాలు అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకి సర్వీస్ రోడ్ అయితే వస్తుంది, చూడొచ్చు మీరు వీడియోలో. ఈ ప్రాపర్టీ మనకి ప్రజెంట్ బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి రెడీగా ఉందండి. సో మనకి నియర్ బై చూసుకుంటే అక్కడ లలిత హాస్పిటల్, అలాగే GVR and S engineering college, Ponnuru రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటున్న ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ 16 అండి. మనకి 18వ తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది, డిసెంబర్ 16 లాస్ట్ డేట్ అండి. సో ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 2,50,00,000 అండి స్టార్టింగ్ ప్రైస్. ఇది మనకు ఆక్షన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, 2,50,00,000 నుంచి. మంచి హైవే బిట్ అండి, సూపర్ ప్రాపర్టీ. పక్కనే మనకి ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కూడా కడుతున్నారండి. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.